క్రిష్ ఏమో సత్యని చూసి చాలా బాధపడుతూ మందు కొట్టాడనమాట. స్విమ్మింగ్ పూల్ దగ్గర మందు కొడుతూ ఉంటుంటే వాళ్ళ నానమ్మ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఏ ఏమైందిరా ఎలా ఉన్నావు అని చెప్పేసి, ఎందుకు తాగుతున్నావు అని చెప్పేసి వాళ్ళ నానమ్మ అడుగుతూ ఉంటే, సత్య ఎమ్మెల్యేగా పోటీ చేస్తుందని చెప్పేసి ఆ ఓల్డేజ్ హోమ్లో ఉన్న వాడ ఆ ముసలోళ్ళందరినీ కూడా బాబు అన్నయ్య కలిసి ఇద్దరు కలిసి చంపేశారు నా నానమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. చంపేశారా అని చెప్పేసి అయితే ఇప్పుడు నేను సత్యకి సపోర్ట్ చేస్తానని చెప్పాను కానీ ఇప్పుడు ఇలా జరిగింది అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మేమో నువ్వు సత్యకి సపోర్ట్ చెయ్యు, దేవుడు ఎక్కడో ఉండడు, మనకు దూరంగా ఉండి మనకి సపోర్ట్ చేస్తాడు, ఎప్పుడైనా సరే మనకు కనిపించి చెయ్యరు అని చెప్పేసి అయితే వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటుందన్నమాట దేవుడి గురించి. నువ్వు తనకి సపోర్ట్ చేయు, దేవుడు చూసుకుంటాడు ఎలా జరగాలి ఏంటి అనేది అని చెప్పేసి అయితే వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న క్రిష్ ఏమో చాలా ఏడుస్తూ బాధపడుతూ చూస్తూ ఉండిపోతున్నాడు అనమాట వాళ్ళ నానమ్మకైతే. సత్య ఏమో డెసిషన్ అయితే తీసుకుంటుందన్నమాట, ఇంకెప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చెయ్యను అని చెప్పేసి అయితే అంటూ ఏడుస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది అనమాట ఇంట్లో అందరి ముందు. క్రిష్ ఏమో తనని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ నానమ్మ వీళ్ళందరూ కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు, ఏంటి సత్య ఇంకెప్పుడు జీవితంలో ఇంకెప్పుడు రాజకీయాల్లోకి రాను, ఎమ్మెల్యేగా పోటీ చేయను, ఇవి చేయను అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న మహాదేవి అయితే సత్య వైపు అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. If you like this video please like, share, subscribe.